రాజన్న సిరిసిల్ల జిల్లా మధ్యమానేరు జలాశయంలో మునిగిపోయిన చింతల్ఠానా గ్రామ శివపంచాయతన హనుమాన్ ఆలయంలోని విగ్రహాలను తీసుకువచ్చి vemulawada అర్బన్ మండలం ఆర్ఎండ్ఆర్ కాలనీలో నూతనంగా నిర్మించిన ఆలయంలో ప్రతిష్ఠించారు. ఈ నేపథ్యంలో ఆలయ అర్చకులు మాట్లాడుతూ మధ్యమానేరు జలాశయంలో మునిగిపోయిన హనుమాన్ దేవాలయంలో పురాతనమైన శివలింగం ఎంతో ప్రాశస్త్యం కలదని తెలిపారు. జలాశయంలో నీరు తగ్గడంతో విగ్రహాలను తీసుకువచ్చి నూతన ఆలయంలో ప్రతిష్ఠించామని తెలిపారు. హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాన్ని మూడు రోజుల పాటు నిర్వహించి చివరి రోజు అన్నప్రసాదంతో ముగించినట్టు తెలిపారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో గల శివలింగానికి ఉన్న ప్రత్యేకతే ఈ శివలింగానికి ఉందని తెలిపారు. శివలింగానికి బ్రహ్మసూత్రం ఉందని, నూతనంగా నిర్మించిన ఆలయాల్లో చాలా అరుదుగా ఇలాంటి శివలింగాలు దర్శనమిస్తాయని అర్చకులు తెలిపారు. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు ఎంతో మహత్యం కలవని స్పష్టం చేశారు. అంతేకాకుండా ఈ ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉందని, శివ పంచాయతన హనుమాన్ ఆలయంలో హనుమాన్, శివుడు, నంది విగ్రహాలు ఒకే చోట ఉంటాయని తెలిపారు. ఇలాంటి ఆలయం గ్రామంలో ఉండటం గ్రామస్తుల అదృష్టమని, ఈ ఆలయంలో పూజలు చేయడం వల్ల అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు లభిస్తాయని తెలిపారు. ఈ ప్రతిష్టాపన మహోత్సవంలో అధిక సంఖ్యలో మహిళలు, గ్రామస్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు ఈ చింతల్ఠాణం గ్రామంలో సనాతన కాలం నుంచి పాత ఊర్లో ఉండేటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ మరి మిడ్మానేరులో మళ్ళీ పునరావాసం కింద వీళ్ళు వచ్చినటువంటి గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహం లేకపోవడం, క్షేత్రపాలకుడు లేక లేడు గనక మళ్ళీ ఆ యొక్క పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేట్టుగా మళ్ళీ ఆ పురాతన గ్రామం నుంచి శివపంచాయతన సహిత ఆంజనేయ స్వామి విగ్రహాలను తీసుకొని వచ్చి మొన్న నిన్న ఈరోజు అనగా పంచమి, షష్ఠి, సప్తమి రోజులలో మూడు రోజుల పాటు ఇక్కడ స్వామివారిని ప్రతిష్టాపన కొరకై ప్రతిష్టా మహోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు సప్తమి తిథి రోజున ఆంజనేయ స్వామికి శివపంచాయత సహిత విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. దీంట్లో గ్రామస్తులందరూ కూడా, గ్రామంలో ఉండేటువంటి పుర ప్రముఖులు, పెద్దలు అందరూ సహాయ సహకారాలచే చాలా కొంత విగ్రహదాతలు మరియు ఆలయానికి నిర్మాణానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా తలా ఇన్ని దాతలుగా సమకూర్చుకున్నటువంటి ద్రవ్యంతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించుకొని ఈరోజు ప్రతిష్టాపన చేయడం జరిగింది. బ్రాహ్మణోత్తములు, భగవద్బంధువులు, పుర ప్రముఖులు, గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కలిసి ఒక సీతారామాంజనేయ కమిటీ అనేటువంటిది ఒక ఏర్పాటు చేసుకొని ఈ కమిటీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా కలిసి కలిసికట్టుగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించుకోవడం, ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి గ్రామంలో అందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని మా బ్రాహ్మణుల తరపున, భగవంతుడి తరపున మేము అందరికీ కూడా వీళ్ళందరికీ ఆశీర్వచనం చేస్తున్నాం. ఇక్కడ సనాతన నుంచి ఉన్నటువంటి శివలింగం ఇక్కడ ఉంది. దీనికి బ్రహ్మసూత్రము అని దాదాపుగా ఇప్పుడు ఉండేటువంటి దేవాలయాలలో కొత్తగా చేసేటువంటి దేవాలయాలు ఎక్కడో కూడా బ్రహ్మసూత్రం అనేటువంటిది చాలా పురాతనమైనటువంటి శివలింగం. దీనికి చక్కనైనటువంటి బ్రహ్మసూత్రము ఉన్నది. బ్రహ్మసూత్రము ఉన్నటువంటి శివలింగాన్ని పూజించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ప్రత్యేకత, చాలా మహిమాన్వితమైనటువంటి శివలింగం ఈరోజు ప్రతిష్ఠ చేయించడం జరిగింది. మళ్ళీ పునఃప్రతిష్ఠ గావించడం జరిగింది. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కూడా ఈ గ్రామం పైన ఉండి గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.